శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మాస ఫలితాలు అంటే జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకునే ముందు ముఖ్యంగా గ్రహగతులు ఎలా ఉన్నాయనేది చూద్దాం. మనం చూసినట్లయితే రాహు తన యొక్క రాశి వచ్చేటప్పటికి మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచారం చేస్తున్నటువంటి రాహు వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం 4వ పాదంలో ఉన్నాడు. అలాగే గురువు వచ్చేటప్పటికి వక్రగతిన సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 31వ తారీఖుతో పురోగమన స్థితులకు మారబోతున్నాడు అన్నమాట. అశ్విని నక్షత్రం 4వ పాదంలో సంచారం అనేది జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే కన్యా రాశిలో సంచారం జరుగుతూ ఉంది. కన్యా రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతువు వచ్చేటప్పటికి చిత్తా నక్షత్రం 2వ పాదంలో కేతువు యొక్క సంచారం అనేది జరుగుతుందన్నమాట. రవి మనం చూసినట్లయితే పూర్వాషాఢ నక్షత్రం ముందు మనం చెప్పాలి అంటే ధనుసు రాశిలో ఉంటాడు. జనవరి 15వ తారీఖున వచ్చేటప్పటికి మార్పు జరగబోతున్నది. మకరంలోకి మారుతున్నాడు అన్నమాట. మకరంలోకి మారుతున్నాడు. అలాగే శని వచ్చేటప్పటికి మనకు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని వచ్చేటప్పటికి శతభిష నక్షత్రంలోనే సంచారం జరుగుతూ ఉంది. అలాగే మనం మిగతా గ్రహాలు అయినటువంటి కుజుడు చూసినట్లయితే మనకు ధనుసు రాశిలో సంచారం అనేది జరుగుతుంది. కుజుడు తన యొక్క మార్పు అనేది కూడా జరుగుతున్నది. కుజుడు, బుధుడు, శుక్రుడు కలిసి త్రిగ్రహ యోగంగా తయారవుతున్నది అన్నమాట. ఇది స్టార్ట్ అయ్యేది మనకు చూసినట్లయితే జనవరి 7వ తారీఖున ఒక గ్రహం వచ్చి మనకు వృశ్చికం నుంచి ఎప్పుడైతే మార్పు జరుగుతున్నదో జనవరి బుధుడు మార్పు అనేది కుజుడితో బుధుడు కలవటం అనేది జరుగుతున్నది. అలాగే 18వ తారీఖు శుక్రుడు కూడా వీరితో కలవటం అనేది జరుగుతుంది అన్నమాట. శుక్రుడు కూడా ధనుసు రాశిలో చేరబోతున్నాడు. అలాగే బుధుడు కూడా వచ్చేటప్పటికి ధనుసు రాశిలో చేరబోతున్నాడు అన్నమాట. ఇక్కడ మనం మేజర్ కాంబినేషన్స్ చూసినట్లయితే, కంజక్షన్స్ చూసినట్లయితే, అంటే గ్రహ సంయోగం చూసినట్లయితే కుజుడు, బుధుడు, శుక్రుడు అన్నమాట. బుధుడు శుక్రుడు శుభగ్రహాలైనప్పుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నప్పుడు చాలా యోగ్యాన్ని ఇవ్వగలుగుతారు అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి, బుధుడు శుక్రుడు కలిసి జనవరి 7వ తారీఖు వరకు కలిసి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడైతే ఈ యొక్క మూడు గ్రహాలు కలవబోతున్నాయో అంటే జనవరి 7వ తారీఖు 18వ తారీఖు తర్వాత వచ్చేటప్పటికి శుక్రుడితో కుజుడు బుధుడు కాంబినేషన్లోకి వస్తున్నారు అన్నమాట. కుజుడు మనం జాతీయ జ్యోతి అంటే గ్రహ సంచార రీత్యా మనం చూసినట్లయితే ధనిష్ట నక్షత్రంలో మూల నక్షత్రంలో సంచారం అనేది జరుగుతుంది. ధనుస్సు రాశిలో సంచారం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే మిగతా గ్రహాలు చూసినట్లయితే బుధుడు కూడా వచ్చేటప్పటికి మనకు జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు.
శుక్రుడు యొక్క మార్పు వచ్చేటప్పటికి అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అన్నమాట. అనురాధ నక్షత్రంలో సంచారం అనేది జరుగుతున్నది. ఇక్కడ మన మేజర్ కాంబినేషన్ చూసినట్లయితే ఇక కుజుడు, బుధుడు, శుక్రుడు యొక్క కాంబినేషన్ అనేది ఈ యొక్క రాబోతున్నటువంటి జనవరి మంత్లో కొద్ది ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. రవి చాలా మంచి యోగంలోకి వచ్చాడనమాట. మకర సంక్రమణం అనేది జనవరి 15వ తారీఖున జరుగుతున్నది. మకర రాశిలోకి రవి సంక్రమణం చేయబోతున్నాడు అన్నమాట. అంటే మనకు జనవరి 15వ తారీఖు మనకు వచ్చేటప్పటికి మకర సంక్రమణం, అంటే మనకు మకర సంక్రమణం మకర సూర్యుడు అన్నమాట. అంటే మనకు ఉత్తరాయణంలోకి రాబోతున్నటువంటి సూర్యుడు అన్నమాట. మకర సంక్రమణం అనేది పుణ్యకాలంగా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్యరీత్యానే కాదు, మన మకర సంక్రాంతి అనేది మనకు తెలుగు ఇళ్లలో అంటే ఆంధ్ర, తెలంగాణల మరియు అలాగే సౌత్ స్టేట్స్లో ముఖ్యంగా తమిళనాడులో కూడా చాలా విశేషంగా జరుపుతారన్నమాట. ఇక్కడ మకర సంక్రాంతికి ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష్యరీత్యా మనం చూసినట్లయితే ఇక్కడ ఉత్తరాయణం నుంచి దక్షిణాయనాన్ని కంప్లీట్ చేసుకుంటూ కరెక్ట్గా తను మార్పు, రవి యొక్క మార్పు అనేది ఉత్తరాయణంలోకి వస్తున్నాడు అన్నమాట. ఉత్తరాయణంలోకి స్టార్ట్ అవబోతున్నాడు. ఈ యొక్క అప్ టు మనం చూస్తుంటే కన్యా రాశిలోకి సంక్రమణం ఎప్పుడైతే చేస్తాడో దక్షిణాయనం అనేది మనకు మొదలవుతుంటుంది అన్నమాట. రవి ఎప్పుడైతే ఇక్కడ మారుతాడో. అలాగే మకర సంక్రమణం తర్వాత మనకు వచ్చేటప్పటికి ఉత్తరాయణం రాబోతుంది. తెలుగు పండగలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు మనకు ఉత్తరాయణం తర్వాతే, అంటే రవి ఎప్పుడైతే మకర సంక్రమణం చేస్తాడో అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. తమిళనాడులో కూడా ఇక పొంగల్ని ఎక్కువగా చాలా విశేషంగా కూడా జరుపుకుంటారు. ఈ యొక్క మకర సంక్రమణం పుణ్యకాలంలో వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఎటువంటి పాడి పంటలు వెయ్యాలి అని చెప్పేసి రైతులు కూడా దాని గురించి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంటుంది. మకర సంక్రమణ పురుషుడు యొక్క లక్షణాన్ని పెట్టేసేసి తదుపరి సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది చెప్పే సిద్ధాంతం అనేది కూడా మనకు జ్యోతిష్యరీత్యా కూడా ఉందన్నమాట. సో దాని తగినట్లుగా మనకు ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనకు ద్వాదశ రాశుల వారి మీద ఈ యొక్క రాబోతున్నటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, జనవరి మంత్ అనేది ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అనేది చూద్దాం. vruschika rasi వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఈ యొక్క నెలలో జనవరి నెలలో వచ్చినప్పటికి vruschika rasi వారిని మనం చూసినట్లయితే శుక్రుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా ముందు జనవరి 18వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు బుధుడు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. వైవాహిక జీవితము మరియు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కొంచెం అనుకూలతను ఎక్కువగా ఇస్తాడు అన్నమాట.
శుక్రుడి యొక్క జన్మరాశిలో సంచారం చేస్తున్నందువల్ల. కాకపోతే ధనస్థానంలో కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి తృతీయంలోకి జనవరి 15వ తారీఖు తర్వాత రవి చాలా మంచి స్థానంలోకి వస్తున్నాడు అన్నమాట. వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలిగేటువంటి స్థానంలోకి రవి రావటం అనేది జరుగుతుంది. రవి యోగ్యించేది ఒకే ఒక స్థానం, కొన్ని స్థానాల్లో వచ్చేటప్పటికి తృతీయం అన్నమాట. అంటే ఈ యొక్క స్థానాల్లో మకర సంక్రమణం జరిగినప్పుడు వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సంఘంలో గౌరవము, గుర్తింపు, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అనుకూలతని ఇవ్వగలుగుతాడు అన్నమాట. అలాగే విద్యార్థులకి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించటానికి జనవరి 15వ తారీఖు తర్వాత సంఘంలో గౌరవాన్ని ఇవ్వటానికి, అలాగే చదివేటువంటి విద్యలో పరిపూర్ణత పొందటానికి, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత కావడానికి 15వ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వ్యాపార పరంగా కూడా డబ్బు అనేది కొద్దిగా ఎక్కువ ఖర్చు అయ్యే విధంగా ఉంటుంది. ముఖ్య కారణం వచ్చేటప్పటికి కుజుడు, శుక్రుడు, బుధుడు అంటే 18వ తారీఖు తర్వాత ఈ కాంబినేషన్ ఏర్పడుతున్నది అన్నమాట. మూడు గ్రహాలు కుజుడు, శుక్రుడు, బుధుడు. ఇక కుజుడు లగ్నాధిపతి అయినటువంటి కుజుడు ధనస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు, కుజుడు గోచార రీత్యా ధనస్థానంలో సంచారం చేసేటప్పుడు ఎవ్వరు చెప్పినా సరే నమ్మద్దు, యోగ్యాన్ని ఇవ్వడం. ఇది శాస్త్రంలో రాసింది. ఫలదీపికలో కావాలంటే రెఫర్ చేసుకోవచ్చు అన్నమాట. అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం అన్నమాట కుజుడు, శుక్రుడు, బుధుడు. మరియు ఈ యొక్క కుజుడు యొక్క దృష్టి మరట చూడాలంటే మనకు కరెక్ట్గా 90 డిగ్రీస్ యాంగిల్లో చూసినట్లయితే అష్టమం మీద ఉందన్నమాట. అంటే వైవాహిక జీవితంలో తన యొక్క భార్య కానీ భర్త యొక్క ఆరోగ్యాన్ని హరింపజేసే విధంగా ఉంటాడు. డబ్బు అనేది కొద్దిగా ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నమాట. కానీ దానికి ముందు 18వ తారీఖు ముందు శుక్రుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా ఆరోగ్యపరంగా కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి పేరు ప్రఖ్యాతులు రాజకీయ పరంగా ఎదగటానికి అన్ని పరాలుగా కూడా అనుకూలత అనేది ఇవ్వగలుగుతాడు రవి చాలా మంచి స్థానంలో ఉన్నప్పుడు. కుజుడు సరైన స్థానంలో లేనప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని ఎక్కువ ప్రభావితం చేయగలుగుతాడు. అలాగే శుక్రుడు, బుధుడు, కుజుడు కాంబినేషన్ కలిసినప్పుడు కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. విద్యార్థులకు ఎలా ఉంటుందంటే విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు అన్నమాట. రాశి వారికి అర్ధాష్టమ శని అనేది కొద్ది ప్రభావం ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ శని రీత్యా వచ్చేటప్పటికి సెల్ఫ్ డ్రైవింగ్లో చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు చాలా మంచి యోగకారకుడు అన్నమాట. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా వీరికి రాబోతున్నటువంటి కాలం 2024లో వీరు మళ్ళీ తిరిగి వారి యొక్క పూర్వ వైభవాన్ని పొందగలుగుతారన్నమాట. కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు కానీ లేకపోతే హెల్త్ రిలేటెడ్గా కానీ వ్యాపార రీత్యా కానీ కొంచెం శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. కుజుడు కూడా తన యొక్క ధనస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఫైనాన్షియల్గా కన్స్ట్రైంట్స్ అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి.
ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. ఇరుగు పొరుగు సఖ్యత అంటే ఎక్కువగా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే కోపాన్ని తగ్గించుకొని మాట్లాడడం అనేది వీరికి చెప్పవలసినటువంటి ముఖ్యమైన సూచన. డిసెంబర్ 28వ తారీఖు నుంచి ఈ యొక్క మార్పు జరుగుతున్నదన్నమాట. కాబట్టి మనం ఇప్పటిదాకా చూసినట్లయితే నెల ఫలితాలు చూసామన్నమాట. అంటే జనవరి నెల ఫలితాలు. జనవరి నెల ఫలితాల్లో వచ్చేటప్పటికి మన కుజుడు, బుధుడు, శుక్రుడు కాంబినేషన్ అనేది 17, 18వ తారీఖుల తర్వాత మొదలవుతున్నది అన్నమాట. ఈ యొక్క కాంబినేషన్ అనేది అంత అనుకూలంగా లేదు. సో కుజుడు దృష్టి ఎప్పుడైతే శుక్రుడి మీద, బుధుడి మీద పడినప్పుడు వైవాహిక జీవితంలోనూ అలాగే ధన సంబంధితంగా కూడా కొద్దిగా ప్రభావితం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఎటువంటి రెమెడీ చేసుకోవచ్చు అనేది మనం చూద్దాం. మనం చూసినట్లయితే ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సిందే మనం శుక్రుడికి బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవి యొక్క పరిహారం అనేది చూసుకోవాలి. ఫ్రైడేస్ స్పెషల్గా వచ్చేటప్పటికి లైట్ కలర్ డ్రెస్లో ఉంటే అనుకూలత అనేది పొందగలుగుతారు. అండ్ వైట్ కలర్ డ్రెస్సెస్లో ఉండాలన్నమాట. లేని పక్షంలో తెల్లటి పూలతో అమ్మవారిని, లక్ష్మీదేవిని ఫ్రైడేస్ పూజించడం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అలాగే బుధవారం పూట స్పెషల్గా చెప్పాలి అంటే గ్రీన్ కలర్ డ్రెస్ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలని ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట జనవరి నెలలో. అలాగే వాటితో పాటు దుర్గాదేవిని పూజించడం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అధికంగా పూజించడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఈ యొక్క జనవరి నెలలో బుధుడు శుక్రుడికి బలపరుచుకోవాలన్నమాట. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వంగర ఆస్ట్రో అనే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vangaravari.com అనే యొక్క ఛానల్ని కూడా మా యొక్క వెబ్సైట్ కూడా ఉందన్నమాట. మా యొక్క వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. బ్లాగ్ కూడా రాస్తుంటాను. బ్లాగ్లో కూడా కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు అనుకూలమైనటువంటి ఫలితాల కోసం. మరియు అలాగే మీ యొక్క సొంత జాతకం గురించి తెలుసుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. స్వస్తి. Please do subscribe and share.